పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించే వరకు తగ్గెదలా అంటోంది ప్రతిపక్ష బీఆర్ఎస్ ఈ విషయంలో స్పీకర్కి ఫిర్యాదు చేసిన గులాబీ పార్టీ చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టు కైనా వెళతామంటోంది వీలైతే ప్రజా క్షేత్రంలో లేదంటే న్యాయస్థానంలోనే తేల్చుకుంటామంటుంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునే పూర్తి అధికారం స్పీకర్కు ఉంది అది కూడా మూడు నెలల్లోనే నిర్ణయం తీసుకోవాలి ఈ లెక్కన దానం నాగేందర్పై ఇప్పటికే చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ వాదిస్తుంది ఎందుకంటే ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్లమెంట్ ఎన్నికలకు ముందే పార్టీ మారి కాంగ్రెస్ నుంచి ఎంపీగా పోటీ చేశారు ఆయనపై అప్పుడే స్పీకర్కి ఫిర్యాదు చేశారు కానీ ఇంతవరకు నిర్ణయం తీసుకోకపోవడంతో స్పీకర్ తీరుపై బీఆర్ఎస్ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు స్పీకర్ స్పందించకపోతే కోర్టులో జోక్యం చేసుకోవాల్సి వస్తుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్ మేము మార్చ్ పద్దెనిమిది నాడు దానం నాగేందర్ గారి పిటిషన్ మొట్టమొదటి పిటిషన్ మేము ఇచ్చింది ఆ రోజు స్పీకర్ గారికి స్వయంగా వారి చేతులకు అందజేయడం జరిగింది ఈ రోజు మొత్తం మిగతా తొమ్మిది పిటిషన్ కూడా బై హ్యాండ్ ఇచ్చాము ఇంతకంటే ముందే దాదాపు ఒక ఏడు పిటిషన్లు మేము బై ఈమెయిల్ బై రిజిస్టర్డ్ పోస్ట్ బై వాట్సాప్ కూడా స్పీకర్ కార్యాలయానికి పంపించాం వివిధ తేదీల్లో కాబట్టి స్పీకర్ గారికి ఈరోజు మేము విజ్ఞప్తి చేసింది ఏమంటే మీరు వెంటనే నిర్ణయం తీసుకోండి ఇప్పటికే నాలుగు నెలలు దాదాపుగా కావస్తూ ఉంది మరి మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి మరి అక్కడ సుప్రీంకోర్టు తీర్పు ఉంది దయచేసి స్పీకర్ గౌరవాన్ని శాసనసభ గౌరవాన్ని కాపాడండి సుప్రీంకోర్టు మీకు డైరెక్షన్ ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ కూడా స్పీకర్ గారిని మేము అభ్యర్థించడం జరిగింది ఇక్కడ పది మంది ఎమ్మెల్యేలు చేర్చుకొని కాంగ్రెస్ విర్రవీగుతోంది ఆ పార్టీ ఎంపీలు వేరే పార్టీలోకి జంప్ అయితే కాంగ్రెస్ పరిస్థితి ఏంటని కేటీఆర్ నిలదీశారు పది మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మేము మార్చుకున్నాము చేర్చుకున్నాము అని పైశాచిక ఆనందం ఏదైతే ప్రదర్శిస్తున్నారో మీ ఎంపీలు ఇరవై మందో ముప్పై మందో మరి పార్టీ మారు ఇంకో పార్టీలో పోతే రాహుల్ గాంధీ గారు మీ రెస్క్యూక్ దేశంలో ఎవడు రాడు ఎందుకంటే మీరు చేసిందే మేం చేస్తున్నామని ఢిల్లీలో ఎవరన్నా అంటే ఎక్కడ దిక్కు కూడా ఉండదు చెప్పుకోవడానికి ఆలోచించుకోండి ఇవాళ ఇక్కడికి మీరు ఎమ్మెల్యేలు తీసుకొని మురిచిపోతున్నారు మేము న్యాయ పోరాటం చేస్తాం ప్రజల దగ్గర పోతాం మీరు ఎక్కడికి పోతారో ఆలోచించుకోండి పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించో లేదంటే రాజీనామా చేయించో ఎన్నికలకు రావాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది అలా ఎన్నికలకు వస్తే ప్రజా క్షేత్రంలో తేల్చుకుంటావు లేదంటే న్యాయస్థానంలోనే పోరాటం చేస్తామంటోంది గులాబీ పార్టీ